కావాలని అన్న ప్రజలు అనుకున్నారా? సూపర్ సిక్స్ ఎఫెక్టా ఏంటి అసలు?
అన్నీ అవుతాయి అందులో. అయ్యే సక్సెస్ అయితే గనక చంద్రబాబు మళ్ళీ అవసరమని కోరుకుంటున్నట్టు, పవన్ కళ్యాణ్తో కలవడం వల్ల రాష్ట్రానికి ఏదో జరుగుతుందని కోరుకోవడం, మోడీతో కలవడం వల్ల రాష్ట్రం అద్భుతమైన మార్పులు జరుగుతుందనుకోవడం, మూడు కూడా కారణం కావచ్చు.
పవన్ కళ్యాణ్.
అదే సందర్భంలో jagan మీద తీవ్ర వ్యతిరేకత అవ్వచ్చు. అదే సందర్భంలో jagan ఇచ్చిన పథకాలు తమ భార్యలు తీసుకుని తమకు విలువ ఇవ్వట్లేదని ఎదురు తిరిగిన మగవాళ్ళదై ఉండొచ్చు. ప్రభుత్వ ఉద్యోగుల ఇంపాక్ట్ ఉంటుంది, ఆ ఉద్యోగుల కుటుంబాల ఇంపాక్ట్ ఉంటుంది, అట్లాగే కమ్మ సామాజిక వర్గ పోలరైజేషన్ ఇంపాక్ట్ ఉంటుంది, కాపు సామాజిక వర్గం పోలరైజేషన్ ఇంపాక్ట్ ఉంటుంది, ఓసీల్లో బ్రాహ్మణ వైశ్య ఇట్లాంటి వర్గాల పోలరైజేషన్ ఇంపాక్ట్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళకి jagan చేసింది చెప్పుకోవడం చేతకాల. ప్రతి చోట jagan అన్నటువంటి కాన్సెప్ట్తోనే తీసుకొచ్చాడు కానీ ప్రభుత్వం అన్న కాన్సెప్ట్ తీసుకురాల. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్యవైశ్య ధర్మ సత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని దేవాదాయ పరిధి నుంచి ఇవతలకు తీసుకొచ్చాడు. అది వైశ్యాస్కి చాలా పెద్ద ఇష్యూ. అలాగే ఆ అమ్మవారికి సంబంధించినటువంటి ఇష్యూ డెసిషన్ తీసుకున్నాడు. మిరాసి వ్యవస్థ పునరుద్ధరణ వ్యవహారం తీసుకున్నాడు. ఇట్లాంటి ఆయా సామాజిక వర్గాలకు న్యాయం చేసినట్టు చెప్పుకోవడం ఎవరికి చేతనైంది?
సామాజిక సమీకరణాలు, కుల సమీకరణాలు మేము చేశామని చూపించుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి దాని గురించి పెద్దగా ప్రస్తావించకుండా తన పని తాను చేసుకెళ్ళిపోయిన టీడీపీ కూటమికి అదే కలిసి వచ్చిందా?
ఖచ్చితంగా అవుతుంది. అంటే